ఏదైతే మినీ ట్యాంక్ బండ్ అని చెప్పి ఏదైతే మాజీ మంత్రి jagadish reddy, ప్రస్తుత mla jagadish reddy ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఓట్లు దండుకోవడానికి గల ప్రధాన కారణం అంటే చెప్పుకోవచ్చు క్లియర్గా ఏంటంటే అభివృద్ధి అనేది చూపించిన నేను కాబట్టి నన్ను గెలిపించినని క్లారిటీగా చెప్పారు. మరి ఏదైతే సూర్యాపేట మినీ ట్యాంక్ బండ్ దగ్గర మనం ఉన్నాం, ఏదైతే ఇక్కడ ట్యాంక్ బండ్ ఉందో కిలోమీటర్ల మేర దాదాపు ముప్పై ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షల నిధులతోటి నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్ ప్రాంగణంలో ఉన్నాం. మరి ఇక్కడ చాలా మంది కూడా సాయంత్రం టైంలో వాకింగ్ చేస్తానికి వస్తూ ఉంటారు. ఇక్కడ దీనికి ఎదురుగానే అటు సైడ్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఒకసారి కెమెరా చూసుకున్నట్లయితే శ్మశాన వాటిక అనేది ఎదురుగా ఉంటుంది. ఇక చాలా వరకు కూడా మరి ముఖ్యమంత్రి కేసీఆర్ స్వయంగా చెప్పిండు, ఏదైతే ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా ఎవరైనా చేసుకోదలుచుకుంటే శ్మశానాలకు వచ్చి చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా చెప్పిండు. ఇక్కడ ఏదైతే వాకింగ్ చేస్తా ఉన్నారో మరి బోటింగ్ కోసం ఇక్కడ చిన్న పిల్లగాడు ఒక ఆగి ఉన్నాడు. మరి ఏ స్కూల్ బాబు నీది?
నాది Dantalapalli school, Dantalapalli school M P P S M P P S.
Dantalapalli. మరి ఇప్పుడు ఏంది Boat ఎక్కుదామని వచ్చినాం, మరి ఏమంటారు మరి
ఏమంటారు?
అయితే బోట్ ఎక్కుదామని వచ్చినాం.
ఇక్కడ రా ఒకసారి.
ఉన్న ప్రకారంగా సరే ఒక్కలైనా ఇద్దరైనా వచ్చిన వాళ్ళు కొంచెం తిరిగేటట్టు మాకు కూడా అవకాశం ఉంటే బాగుంటుంది. మళ్ళీ ఇది చూసి మళ్ళీ తిరిగి పోవాలంటే దంతాలపల్లి చాలా లేట్ అవుతుంది.
ఇప్పుడు మరి మీరు ఏంది బోట్ ఎక్కుదామని వచ్చారు ఇక్కడ?
బోట్ ఎక్కుదామని వచ్చిన వాళ్ళు కానీ పది మంది కావాలంటున్నారు.
పది మంది కావాలన్నా ఈ బోట్లు ఒకసారి చూడు, సార్ ఆ బోట్లు మంచిగా లోపలనైతే ఉన్నాయి, పది మంది అయితేనే ఎక్కాలనేది ఒకటి ఉందంట.
పది మంది అయిన తర్వాతనే అంటున్నారు కానీ పది మంది అయితేనే ఎక్కాలంటున్నారు కానీ
మరి మరి పది మందిని మీరు మాట్లాడాలన్నా వాళ్ళు పిలుస్తారన్న?
అది వాళ్ళకే తెలియాలి. అది సరే వచ్చిన దానికైనా కానీ ఓకే, సూర్యాపేట అన్నప్పుడు మంచిగా స్టైల్ అయినా మంచిగా అన్నీ ఓకే చేసేసారు.
అది వాళ్ళకే తెలవాలనా?
కానీ మళ్ళీ తిరిగి ప్రయాణం ఉన్నది కదా మాకు, కాబట్టి కొంచెం వచ్చిన పిల్లల్ని వచ్చినట్టే వాళ్ళని తీసుకొని అటు ఇటు తిప్పుతుంటే మాకు కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ మా ఊరికి మాకు చేరుకోవాలనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఇక ఇంకా అదే తిరిగి చేసుకుంటూ పోతే బాగుంటుంది.
మొత్తానికైతే యాభై రూపాయలు టికెట్ అన్నాడు, కాకుండా మంది లేక అయిపోయింది.
యాభై రూపాయలు టికెట్ అన్నాడు, మంది లేక ఆగిపోయారు అంతే.
మరి ఇప్పుడు ఆ బోట్ ఎక్కుతారు, ఇప్పుడు ఇటు నుంచి ఇట్లా తిరుగుతారు కదా, ఇప్పుడు చెరువులు అటు సైడ్ పోయి ఏం చూద్దాం అనుకుంటారు?
ఇక ఏం చూస్తావు ఇక వాళ్ళు ఏమేమి వేసిరో అక్కడ వాటికి వెళ్ళే చూస్తావు, ఆడ ఏమేమి ఉన్నాయి అనేది.
ఏమున్నాయి ఆడ?
ఫస్ట్ స్టార్టింగే కదా. మరి ఇక్కడ బోటు ఉన్నది, అందరూ చూస్తానికి వస్తున్నారు, ఎక్కుదామనే ఇంట్రెస్ట్ తోటి వస్తున్నాం అన్నమాట.
అంటే బోట్ ఎక్కుదామని ఇంట్రెస్ట్ తోటి వస్తా ఉంటారు అంతే, అక్కడ ఏదో కనిపిస్తుంది అని అయితే కాదు.
అట్లే ఇక ఇక ఆడ ఏమున్నాయో మరి వాళ్ళు ఏం పెట్టిరో, వాడు ఎటు తీసుకెళ్తారో మరి అలా లోపల ఇంకేమున్నది అనేది, ఇంకేమైనా ఉన్నాయో లోపల మరి మాకేం తెలుసు అవి.
ఇదే చెరువు, ఇదే చెరువు, మరి ఇంకేం కనపడుతుంది? ఇంకా లోపల ఏం లేవు, చెరువులో చేపలు ఉంటాయి, బయట నీళ్ళు ఉంటాయి.
అదే ఏదైతే ఉంది కాసేపు పడవ మీద తిరిగినావా చూసావా అనేది అని చూద్దామని వచ్చినాం అనమాట.
అది మొత్తానికైతే బోట్లు ఏదైతే ఉన్నాయో ఏమన్నా అవతలు ఉన్నాయో అనుకుంటున్నారు, కానీ వాస్తవంగా అయితే అవతల సరే ఏదేమైనప్పటికీ కూడా బోట్లు అయితే టూరిజాన్ని నేను డెవలప్ చేస్తా అని చెప్పిండు. అంటే మూసీ ప్రాజెక్ట్ కాడ కూడా పడవలు ఒక్కటి కూడా లేవు, కానీ చేపలు పడతానికి కూడా పడవలు లేవు. కానీ సూర్యాపేట సద్దుల చెరువు కట్ట కాడ ఏదైతే మినీ ట్యాంక్ బండ్ కాడ మాత్రం దర్శనమిస్తా ఉన్నాయి. ఏదైతే షిప్పులు ఏదైతే ఉన్నాయో మరి స్పీడ్ బోట్ ఉన్నది, అందరూ షేరింగ్ బోటు ఒకటి క్లియర్గా కూడా పెద్దది కనిపిస్తా ఉంది. కాకపోతే ఏంటంటే పది మంది అయితేనే తీసుకుపోతా అని అంటా ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ పిల్లగాడు అయితే ఆగిరు. మరి సూర్యాపేటలో వాళ్ళని ఉంటే పిల్లగానికి ఇప్పుడు మరి ఇప్పటికిప్పుడు మరి రావడం కుదరదు కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు పది మంది అయితేనే ఎక్కుతారు, మరి చూసుకోవాలి మరి జాగ్రత్త. యువతలను అయితే ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే చాలా మంది కూడా నిన్న ఫోన్లు చేసి మా జగదీష్ అన్న అభివృద్ధి మీ seven two double zero news కనపడతలేదా, సద్దుల చెరువు కట్ట చూపిస్తారా చూపిరా అన్నారు. మరి సద్దుల చెరువు కట్ట అయితే ఇది ఏదైతే మూసీ ప్రాజెక్ట్ కాడ కూడా మరి ఇన్ని బోట్లు అయితే లేవు కానీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఎవరైతే సూర్యాపేట లోకల్లో చాలా మంది వాకింగ్ చేస్తానికి వస్తారు. ఇక ఏదో టెన్షన్లో ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడుకుని ఇంటే ఇంట్లో మొగడు పెళ్ళాన్ని తిట్టిందనో పెళ్ళాన్ని మొగడు తిట్టింది అనగానే సప్పున పోయి దూకిరు అనుకో, ఇక్కడ కనీసం ఒక ఇరవై ఫీట్ల మందం ఒక కంచెను ఏర్పాటు చేసినట్టయితే అట్లాంటి ఆలోచన రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఒక ఇద్దరు గార్డులను ఏర్పాటు చేసి ఎక్కడైతే దిగడానికి అనుకూలంగా ఉందో అక్కడ ఇద్దరు గార్డులను సెక్యూరిటీగా పెట్టినట్టయితే ఎవరైనా అట్లాంటి పనులు చేయకూడదు. ఒకవేళ చేసినట్లయితే వాళ్ళని ఎమ్మటే కాపాడడానికి కూడా అవకాశం కూడా లభిస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మరి మినీ ట్యాంక్ బండ్ అయితే ప్రజల కోసం అందుబాటులో వచ్చిందని చెప్పుకోవాలి. కాకపోతే ప్రజా రక్షణే ధ్యేయంగా మేము పోతా ఉన్నామని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఇంకొక కోటి రూపాయలు ఏదైతే సోలార్కు పెట్టిరు, ఇంకొక అదే ఐదు కోట్ల రూపాయలు పెట్టుకున్నారు అనుకోండి, సూర్యాపేట ప్రజలకు రక్షణ కూడా కల్పేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా బోట్లు పట్టుకొచ్చిర్రు, ఆడ ఏం చూపిస్తారనే తెలవకున్నా సరే బోటు తెచ్చిర్రు కాబట్టి ఒక యాభై రూపాయలు పెట్టి మేము ఎక్కుతామని వీళ్ళు అంటా ఉన్నారు. మరి అటువంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడుకో కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి ఇక్కడ ఏదైతే కంచెని ఇరవై ఫీట్ల మేర ఎత్తులో పెట్టినట్టయితే ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా, దేశంలో అధికారంలో మేము ఉన్నామని చెప్పేటటువంటి బీజేపీ అయినా, సూర్యాపేట ఎమ్మెల్యే నేనని చెప్పేటటువంటి jagadish reddy అయినా, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కాబట్టి ప్రజల రక్షణే ధ్యేయంగా ఒక కంచెనైతే ఏర్పాటు చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. లేకపోతే మాత్రం ఇక పేపర్లలో రోజు చూస్తానే ఉన్నారు ఆ దూకిరు ఇటు దూకిరు అనేది. కాబట్టి ఇట్లాంటివి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదైతే ఈ టూరిజం మేము తీసుకొచ్చినామని చెప్పిరో మూసీ ప్రాజెక్ట్ కాడ కూడా కనీసం ఇందులో ఏదైతే మూడు బోట్లు ఉన్నాయో కనీసం ఆడ ఒక బోట్ అన్న పెడితే మూసీ ప్రాజెక్ట్ మీద కూడా ఎవరిని పోనీయట్లేరు కదా. ఈసారైనా కనీసం అక్కడ టూరిజం స్పాట్గా ఏదైతే పటేల్ రమేష్ రెడ్డి గతంలో క్లియర్గా చెప్పిండో, నేను మా గవర్నమెంట్ వస్తే నేను మూసీ ప్రాజెక్ట్ని టూరిజం స్పాట్గా చేస్తా, దీన్ని బాగా డెవలప్ చేస్తా, అమెరికాలో వాటర్ ఫాల్స్ని ఎట్లా తీసుకొస్తారో అట్ట చేస్తా ఉన్నారు. ఇక్కడ అంటే ఎందుకు వచ్చిందంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ నాయకులు కూడా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయం మీరు చెప్తా అన్నారు కదా, మీ మీరు ఏదో అన్నారు కదా పడవలు ఉన్నాయి కానీ బస్సులో బస్సులు ఏదో దొరకట్లేదు అన్నారు. బస్సులు బస్సులు ఇబ్బంది అవుతుందా?
బస్సులో చాలా ఇబ్బంది అవుతుందన్న మాకు. ఇప్పుడు నేను మిర్యాల నుంచి సూర్యాపేటకు వచ్చిన నేను నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నిలబడి మూడు గంట జర్నీ నిలబడి వచ్చిన నేను. ఆడోళ్ళకు ఉంటుంది, మాకు ఉండట్లేదు. ఎంతగా వాళ్ళకి ఫ్రీ టికెట్, వాళ్ళకి ఫ్రీ టికెట్, మేము ఎలా ఉండాలి, మేము ఎలా రావాలి జర్నీ?
ఈసారి బీఆర్ఎస్ కేస్తే మంచి చెరువు కట్టలంగా పడవ గోదావరి కేసుగా మంచిగా
బాగా అసలు ఇబ్బంది అవుతుంది, మా మగవాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నిలబడాలంటే ఈవెన్ మా రెస్పెక్ట్ ఇవ్వాలా లేకపోతే వాళ్ళు టికెట్ ఇవ్వాలా, మాకు ఇబ్బంది అవుతుంది. మీరు లేదు లేదు మీరు అన్నట్టు నేను కూడా మొన్న వచ్చినప్పుడు ఏమైనా ట్రై చేస్తున్నా, మీరు అన్నట్టు కంచె ఏర్పాటు చేయాల్సి వస్తుంది.
రెస్పెక్ట్ నీకు సీటే లేకుండా పోయిందా?
ఎందుకంటే ఎవరికైనా ఆలోచనలు వస్తాయి, అది చచ్చిపోవచ్చు. సరే స్థానికులు jagadish reddy గారు దాన్ని ట్రై చేయాల్సి వస్తుంది. మా ఏమంటారు, లేకపోతే చాలామంది చేసిన టూరిజం ఏమో కానీ చనిపోవాల్సి వస్తుంది ప్రజలు. దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సి అని మేము మనమే చేస్తున్నాం. ఇంకోటి మా బస్సు మా బస్సు ప్రయాణం చూస్తూనే ఉన్నాం మేము.
చూసిరా మీరు వార్తలలో చూసిరా ఇది?
ఏదైతే పటేల్ రమేష్ రెడ్డి మాట అన్నాడో అసలు ఆయన గెలవకపోవచ్చు, గెలవలేదు, కానీ ఇది ఆయన దృష్టిలో తీసుకుపోవాలి అని మీ ఛానల్ ద్వారా ఆయన దృష్టి తీసుకుపోవాలని. ఇంకోటి మేము మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు నవంబర్లో వచ్చినప్పుడు ఒక చిన్న పోరగాడు ఆ కిందికి దిగిండు అనమాట. నేను చూసిన కల్లారా, ఆ నేను చూసిన ఆ కింద పడి ఉంటే పరిస్థితి ఏముండే, ఇదే టూరిజం బ్యాన్ అయ్యేదేమో అనుకుందాం, చనిపోయిన బ్యాన్ అయ్యేదేమో.
నువ్వు చూసినావు?
సరే ఇంత చేసినోడు మీరంటే ఐదు కోట్లు ఆరు కోట్లు పెట్టిన ఆయన ఇంకో కోటి పెట్టుకుని కంచి వచ్చేదేమో, ఇంకొంచెం డెవలప్ చేయాల్సిందేమో. ఆ సోషల్ అంత పెద్ద చేసిన ఆయన కనీసం ఇప్పుడు చనిపో చనిపోయిన వాళ్ళకి బాగా గౌరవం ఉన్నప్పుడు ఎవరైతే చనిపోతారో వాళ్ళకి గౌరవం లేకపోతే ఎలా? అని చనిపోయిన శ్మశానానికి చాలా గౌరవం ఉంది. శివుడు పెట్టి ఆ శ్మశానం కనిపిస్తూనే ఉంది వాడు మాకు.
శ్మశానం కనిపిస్తూనే ఉందా?
ఏదైతే చనిపోయినాక ఏదైతే గౌరవం చేస్తామో అంత పెద్ద గౌరవంగా అంత పెద్ద మంచి గడితే ఒకవేళ చనిపోతే ప్రాణం ఏంది అంటే ఇక్కడనే చచ్చిపోయినా తీసుకుపోదామా? అదే ఉంది ప్లాన్. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ స్కెచ్ అంతే ఉంది కదా బ్రో.
ప్లాన్ స్కెచ్ అంటావు, పెద్ద స్కెచ్ అయింది.
ఇప్పుడు ఇక్కడ చచ్చిపోయి అక్కడ తీసుకుపోయేట్టు లేదు. నేను టీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్కి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎగనెస్ట్ అయితే కాదు. నా అభిప్రాయం ఒక ప్రజలుగా, ఒక ఏమంటారు మేజర్గా నా నా అభిప్రాయం చెప్తున్నా. నేను ఎవరికి ఎగనెస్ట్ కాదు. యాజ్ ఏ ఇండియన్ సిటిజన్గా, ఒక సిటిజన్గా నా అభిప్రాయం ఏంటి అంటే మీరు అన్నట్టు కంచె చేయాల్సి వస్తుంది, చేయాల్సింది. ఎందుకంటే గత పదేళ్ళు పరిపాలన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన చేసింది. ఆయన మంత్రి, ఆయన ఒక ఎమ్మెల్యే కూడా కాదు, ఒక మంత్రి. ఆయన చేయాల్సి వచ్చేది, కానీ ఆయన చేయలేదు. అంటే ఇంత చేసిన ఆయన అదొక్క చేయలేదు. ఏమంటారో చెప్పాలంటే ఆయనకి విషయం కాదు ఇది. ఒక కోటి రూపాయలు రెండు కోట్ల విషయం కాదు ఆయనకి ఇది. ఇంకోటి పొడవలంటున్నా కూడా కనిపిస్తుంది ఇక్కడ.
పడవలు ఒకటే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు వస్తారేమో చాలా మంది, ఎందుకంటే ఇప్పుడు వీకెండ్, క్రిస్మస్, న్యూ ఇయర్ చాలా ఉంది బ్రో, వస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకటే అందులో పది మందికి బోటుకి అర్ధా తీసుకుపోతాడు, లేదక్క అర్ధా తీసుకెళ్తాడు, మరి తీసుకొని వస్తాడు.
ఇప్పుడు ఏడ ఈ బోట్ ఎక్కి వెళ్ళిపోతుర్రు అసలు జనాలు. అంతే.
ఏదో ఆడ ఏమంటారు బుద్ధుడి విగ్రహం పెడదామని ట్రై చేసి ఆ బుద్ధుడి విగ్రహం పెట్టలేదు. పెడితే నిజంగానే ఏమంటారు ఏమో డ్యామ్ లెక్క ఉండేదేమో, హైదరాబాద్ పోలేక ఈడగా వచ్చేటోళ్ళేమో. అది పెట్టలేదు ఒకటి.
మరి ఏ విగ్రహం పెడితే బాగుంటుంది అంటావు ఈడ?
ఆ బుద్ధుడే పెట్టాలి, పెట్టలేదు అంటున్నా నేను. బుద్ధుడు పెట్టాల్సి వచ్చేది, పెట్టలేదు. ఎవరికి ఎగనెస్ట్ అయితే కాదు, నేను నా అభిప్రాయం చెప్తున్నా. ఇంకోటి
ఇప్పుడు ఓ చేయాలంటావు? ఇప్పుడు అదంతా కాదు కానీ ఇప్పుడు కంచె అయితే ఏర్పాటు చేయాలంటావు.
ఇప్పుడు కంచి ఎవరు చేయాలంటే
మరి jagadish reddy చేయాలనా, దామోదర్ రెడ్డి చేయాలనా, రమేష్ రెడ్డి చేయాలనా, మోడీ చేయాలనా, కేసీఆర్ చేయాలనా, ఎవరు చేయాలి?
చెప్పాలి రేవంత్ రెడ్డి చేయాల్సింది.
రేవంత్ రెడ్డి చేయాలనా? వీళ్ళందరూ కాదా?
కాకపోతే రేవంత్ రెడ్డికి ఏమంటారు ఇది అభిప్రాయం డెవలప్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంటే. ఇప్పుడు వాళ్ళకి హక్కు ఉంది అంటే ఉంటుంది, ఎందుకంటే ప్రజల ప్రజలు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి చేయాలి. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఉంది కదా, ఈ గవర్నమెంట్ ఉంది కదా అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు సేవ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. మేము ఎన్నుకున్నాం, మా ప్రజలు మేము ఎన్నుకున్నాం. అది బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా అది కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మేము ఎన్నుకున్నాం. సో మాకు డెవలప్ మాకు ఉంటుంది. మాకు ఎవరైనా అది టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా మోడీ, మీరు అన్నట్టు మోడీ అయినా వాళ్ళకి హక్కు ఉంటుంది. ఎందుకంటే మేము ఊకనే కాదు, మా రైట్ మేము ఒప్పినట్టు మాకు ఇబ్బంది అవుతుంది. చనిపోతే ఇబ్బంది ఎవరు అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ చనిపోయి ఇప్పుడు చనిపోలేదంటే అది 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 కాదు, ఎవరు చచ్చిపోయినా ఒకటే వస్తుంది. గవర్నమెంట్ ఏం చూడము. ఇప్పుడు అదే అదే తప్పు అనుకోవచ్చేమో సార్, jagadish reddy చేయలేదు అంటే అది మాకు తెలియదు. ఎందుకు అంటే ఆయన ఇదొక్కటే కనిపించలేదు ఆయనకి, అంటే ఆయన దృష్టిలో పోలేదు అంటే ఇన్ని రోజులు తెలియదు.
ఈయనే ఉండుగా, పక్కనే ఉంటాడుగా.
ఆయన పక్కనే ఉన్నంత మాత్రమే ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు? సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా సిట్టింగ్ ఎమ్మెల్యే పైన గవర్నమెంట్ లేదుగా. ఒకవేళ ఉన్నప్పుడు ఏం చేసిండో అని నేను ప్రశ్నిస్తున్నా నేను. ఇప్పుడున్న గవర్నమెంట్ చేస్తుందా అని చేయమని చెప్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ మేము ఎందుకు చేయాలని ఆలోచిస్తున్నా అని అంటారు. మాకేం అవసరం ఉంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ డెవలప్ చేసింది వాళ్ళే చేసుకుంటారు అంటే ప్రజలు చనిపోతే వాళ్ళకే నష్టం వస్తుంది. ఎందుకంటే మేము వాళ్ళు మాకు సర్వ్ చేస్తారు. ఓటేసింది మేము, మొన్న మీ ఓట్లు మేము వేసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ మాకోసం చేయాల్సిందే, చనిపోతే బాధ్యత ఎవరు?